తుఫాను ప్రభావంతో తిరుపతి జిల్లాలో వరి రైతులు తీవ్రంగా నష్టపోయారు. నాయుడుపేట, చిగురుపాడు, తిమ్మాజీ కండ్రిగ, తుమ్మూరు, అన్నమేడు, మేనకూరు మండలాల్లో 25,000 ఎకరాల్లో వరి నార్లు నీట మునిగాయి. వర్షాల ధాటికి తీవ్రంగా నష్టపోయామని, వరి నాట్లు పాచిపట్టి పనికిరాకుండా పోయాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మళ్లీ కొత్తగా నాటాలంటే నెలపాటు వేచి చూడాల్సి ఉంటుందని, దీనివల్ల పంట సాగు ఆలస్యమవుతుందన్నారు. ప్రభుత్వం ఆదుకొని నష్టపరిహారం చెల్లించాలని విజ్ఞప్తి చేశారు.
కాకపోతే ఈ 4 వర్షాలు, ఈ 4 మూటలు పోసిన తర్వాత వర్షం వచ్చేసింది. భారీ వర్షాలతో ఈ పోసినట్టు అట్టే పాసిపోతా ఉంది. వర్షాలు అయితే అధికంగా వచ్చినాయి. మొలకొచ్చిన తర్వాత కూడా పాసిపోవడం స్టార్ట్ అయిపోయింది. ఇంక పని రాదు. 10-15 రోజులు అవుతుంది. 4 సంచులు నారు, పెట్టుబడి దున్నకం అంతా ఖర్చే కదా. 1200 4 మూటలు. ఇంకెక్కడన్నా ఈ వర్షం ఆగితే ఏమన్నా తగ్గుతాయేమో, వర్షం ఆగకపోతే మళ్ళీ ఇంకా అది పోయినట్టే కదా.